అందరికీ నమస్కారం అండి. ఆనందలహరితో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దేవి భాగవత్ కథల్లో తర్వాత అంశాన్ని విందామండి. బ్రాహ్మీ ముహూర్తంలో శంఖచూడు లేచి కృష్ణ పరమాత్మను మనసులో తలుచుకొని శయ్య దిగి శుద్ధోదకాలతో స్నానాలు చేసి తిలకం దిద్దుకొని ప్రాతకాల పూజలన్నీ చేశాడు. మంచి మంగళకర వస్తువులన్నింటినీ దర్శించాడు. బ్రాహ్మణులకి భక్తిగా రోజులాగానే దానాలు చేసి రాజగురువుని దర్శించి అమూల్య రత్నహారం సమర్పించి యుద్ధయాత్రకు మంగళాశీస్సులు పొందాడు. అందరికీ కానుకలు పంచిపెట్టి తన దానవరాజ్యానికి తన పుత్రుణ్ణి రాజుని చేసి తల్లిని, రాజ్యాన్ని, భాండాగారాలను, వస్తువాహనాదులను, తన అనుచరులను రక్షించే బాధ్యతని అప్పగించి తూణీరాలు కట్టుకొని కవచం ధరించి ధనుష్పాణీయ యుద్ధానికి సన్నద్ధుడు అయ్యాడు. ప్రధాన గురుమంత్రులను తనతో తీసుకుని శంకరుడి సమీపానికి బయలుదేరాడు. చంద్రభాగా నదీ తీరాన శుభప్రదమైన అక్షయవట వృక్షం కనిపించింది. అది సిద్ధాశ్రమం, సిద్ధులకు సిద్ధక్షేత్రం, కపిలుడు తపస్సు చేసిన చోటు, భారతదేశంలో పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రము. మలయ పర్వతానికి పశ్చిమంగా, శ్రీశైలానికి ఉత్తరంగా, గంధమాదానికి దక్షిణంగా ఐదు యోజనాల వెడల్పు, ఐదు వందల యోజనాల పొడవు ఉన్న సువిశాల సమతల ప్రదేశము శుద్ధ స్ఫటికంలాగా మెరిసిపోతుంది. పక్కనే జలపూర్ణంగా పుష్పభద్రా నది ప్రవహిస్తూ ఉంది. శరావతితో కలిసి హిమాలయాల నుంచి ప్రవహిస్తూ వస్తుంది. గోమతీ నదిని ఎడంవైపు నిలుపుకుంటూ వెళ్ళి పశ్చిమ సముద్రంలో కలుస్తూ ఉంది. వటమూలంలో సమాసీనుడై ఉన్న చంద్రశేఖరుని శంఖచూడు దర్శించాడు. యోగాసనంలో సూర్యకోటి సముడై విరాజిల్లుతూ ఉన్నాడు. చిరునవ్వుతో ఉన్నాడు. శుద్ధ స్ఫటిక వర్ణంలో బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నాడు. శంఖచూడు విమానం దిగి గురు బృందంతో కలిసి భక్తి నమ్రుడై శిరసా నమస్కరించాడు. శివుడికి ఎడం వైపున భద్రకాళి, ముందు భాగాన స్కందుడు, వీరికి నమస్కరించాడు. కాళీ, స్కంద, శంకరులు ముగ్గురు అతనికి ఆశీస్సులు అందించారు. అతడి రాకం చూసి నందీశ్వరాదులందరూ లేచి నిలబడ్డారు. పరస్పరము కుశల ప్రశ్నలు వేసుకున్నారు, సంభాషించుకున్నారు. శంఖచూడు శివుడి సన్నిధిలో కూర్చున్నాడు. మహాదేవుడు, శంఖచూడ, బ్రహ్మదేవుడికి ధర్ముడు, ధర్ముడికి మరీచి, మరీచికి కశ్యపుడు జన్మించారు. దక్ష ప్రజాపతి ఈ కశ్యపుడికి తన పదముగ్గురు కూతుళ్లను ఇచ్చి వివాహం చేశాడు. వారిలో ఒక సాధ్వి పేరు ధనువు. ఈమెకు ఇరవై నలుగురు పుత్రులు కలిగారు. అందరూ తేజోబలశాలే. ఆ దానవుల్లో ఒకడు విప్రచిత్తి, అతడి పుత్రుడు దంభుడు, పరమ ధార్మికుడు, విష్ణుభక్తుడు, జితేంద్రియుడు. పుష్కర క్షేత్రంలో శ్రీకృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ లక్ష సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపఫలంగా నువ్వు జన్మించావు. పూర్వజన్మలో గోపకుడు, గోలోకంలో శ్రీకృష్ణుడికి పార్షదుడివి. రాధికా శాపం వల్ల ఈ దానవ వంశంలో ఆవిర్భవించావు. నీవు వైష్ణవోత్తముడు.
నీ వంటి విష్ణుభక్తులు హరిసేవను తప్ప తక్కిన వాటిని నీచాలుగా తుచ్చాలుగా పరిగణిస్తారు. హరిసేవ తప్ప ఇంకేది కోరుకోరు. బ్రహ్మత్వము అమరత్వము కూడా తుచ్చాలే వారికి. ఎవరి దగ్గర దానం పట్టరు, ఏది ఆశించరు, ఏదీ తీసుకోరు. అలాంటి కృష్ణ భక్తుడైన నువ్వు దేవతల నుంచి రాజ్యం తీసుకుంటావా? తప్పు కదా. వారి రాజ్యం వారికి ఇచ్చేయి, నీ రాజ్యం నువ్వు వేలుకో. ఇలాగా శంకరుడు రకరకాలుగా ఉపదేశించి శంఖచూడు ముఖంలోకి చూశాడు. అతడు ప్రశంసాపూర్వకంగా శిరహకంపం చేశాడు. సవినయంగా మనసులోని మాటను బయటపెట్టాడు. పరమేశ్వర, నువ్వు చెప్పింది చాలా బాగుంది, కాదనడానికేం లేదు. కానీ ఒక వాస్తవం చెప్తున్నాను విను. జ్ఞాతిద్రోహం మహాపాపం అన్నావు కదా, మరి సంపదలన్నీ ఓడగొట్టి బలిచక్రవర్తిని పాతాళానికి ఎందుకు తొక్కినట్టు? అతడి ఐశ్వర్యాలన్నింటినీ నేను శత్రువుల నుంచి ఉద్ధరించి తేగలిగాను, కానీ అతన్ని మాత్రం పాతాళం నుంచి ఉద్ధరించలేకపోయాను. నా శక్తి సరిపోలేదు. ఇంతేకాదు, సోదర సహితంగా హిరణ్యాక్షుడిని హింసించారు దేవతలు. శుంభ నిశుంభ దానవులను నిర్దాక్షిణ్యంగా మట్టుపెట్టారు. ఇంకా వెనక్కి వెళ్తే సముద్రమదనానికి కష్టపడింది మేమైతే అమృతం మిక్కింది దేవతలు. చాకరీ మాది, సౌఖ్యం వారిది. సరే, ఇవన్నీ ఏంటి కానీ ఒకటి మాత్రం నిజం. ఈ విశ్వమంతా ప్రకృతి స్వరూపుడైన ఆ పరమాత్మకు ఒక క్రీడా భాండము. ఎవడికి ఎక్కడ ఎప్పుడు ఏది ఇవ్వాలనుకుంటే అది ఇస్తాడు. వాడు అలా ఐశ్వర్యవంతుడు అవుతాడు. దేవతలని దానవులని కయ్యాలని నెయ్యాలని ఇదంతా ఒట్టి బూటకం. కాలమే కర్త. కానీ సమసంబంధులము బంధువులము అయినా మాతో యుద్ధం చేయడానికి ఈవేళ నువ్వే స్వయంగా వచ్చావు, సిగ్గనిపించడం లేదా? జయం వరిస్తే మంచిదే, గొప్ప కీర్తి లభిస్తుంది. పరాజయం వచ్చి పడితేనో అపకీర్తి కాదా? ఆలోచించావా? శంఖచూడు సూటిగా ప్రశ్నించాడు. శంకరుడు పెద్దగా నవ్వి బదులు చెప్పాడు. బ్రహ్మవంశ సంభూతులైన మీతో యుద్ధం చేయడానికి నాకు సిగ్గెందుకు? పరాజయం వస్తే మాత్రం నాకు వచ్చే అపకీర్తి ఏముంది? అసలు ఆదిలో మధుకైటభులతో కలహించి దేవదానవ సంగ్రామాలకు శ్రీకారం చుట్టింది శ్రీమన్నారాయణే కదా. బలి హిరణ్యాక్ష హిరణ్యకశిపులతోనూ జబ్బ జరిపించింది అతడే. ఒక్క త్రిపురాసురులతో మాత్రం నేను తలపడ్డాను. అదెప్పుడో చాలా కాల క్రితం. ఇంకా శుంభ నిశుంభాదులతో జగన్మాత పరమేశ్వర కలహించింది. ఇలా అందరూ మీతో యుద్ధాలు చేయగలేంది నేను నీతో చేయడానికి సిగ్గుపడాల్సిందేముంది? అయినా నువ్వు సాధారణ దానవుడువా? గోలోకవాసి గోపకుడివి, శ్రీహరికి పార్షదుడివి. ఇప్పటికి సంహరింపబడిన ఏ దానవుడు నీకు సాట్లాడు. అంచేత నేను సిగ్గుపడవలసింది ఏం లేదు. ఒకవేళ పరాజయమే సంభవించినా అపకీర్తి కానే కాదు. పైగా సకల దేవతా శరణ్యుడైన శ్రీహరి స్వయంగా శూలం అందించి నీ మీదకు పంపించాడు. కాబట్టి మాటలు కట్టిపెట్టి నేను చెప్పినట్లు దేవతలకు రాజ్యం ఇచ్చేసాయి, లేదంటే నాతో యుద్ధానికి దిగు అని స్పష్టంగా చెప్పాడు. శంఖచూడు ఇంకా మాట్లాడలేదు, లేచి నిలబడ్డాడు. శివుడికి పరివారానికి వినయంగా శిరస్సు వంచి నమస్కరించి త్వర త్వరగా వెళ్ళి విమానం అధిరోహించాడు. రాజధానికి చేరుకొని యుద్ధానికి సైన్యాన్ని కదిలించాడు. శివుడు తన సేనను సేనాధిపతులను ఉత్సాహపరిచాడు. దేవదాన మహాసైన్యాలకు సంగ్రామం మొదలైంది.
యుద్ధం ఘోరంగా ప్రళయం కన్నా భీషణంగా జరుగుతుంది. శివుడు మాత్రం అదే వటమూలంలో అదే యోగాసనంలో కాళీసుతుడు తోడుగా కూర్చున్నాడు. శంఖచూడు కూడా సంగ్రామోచిత వేషధారి అయి సభామంటపంలో కోటి దానవ పరివృత్తుడై రత్నసింహాసనం మీద కూర్చుని కూర్చొని ఎప్పటికప్పుడు యుద్ధవార్తలు వింటూ ఉన్నాడు. దానవుల దాటికి దేవసైన్యాలు పలాయనం చిత్తగిస్తున్నాయి. సేనాపతి కుమారస్వామి తానే స్వయంగా అగ్రభాగాన్ని నిలిచి సేనలను ఉత్సాహపరిచాడు. తన తేజశక్తితో సేనాబలాన్ని వృద్ధి పొందించాడు. కాళీకాదేవి మూర్తిభవించిన క్రోధంగా సమరాంగణాన్ని స్వేచ్ఛగా తిరుగుతూ దానవీరుల రక్తం త్రాగుతూ ఉంది. హతశేషులైన దానవ మహావీరులకు గుండెలు జారిపోయి ఎవరికి వారు పలాయనం చిత్తగించారు. ఇంకా వృషపర్వ, విప్రచిత్తి, దంభ, వికంకణులు మాత్రము ఒక్కటే కుమారస్వామితో పోరాటం చేస్తున్నారు. కాళికాదేవి మరింక వెనుతిరిగి చూడకుండా మహామారి దానవులను చంపుకుంటూ పోతున్నది. స్కందుడు తన శక్తి ఆయుధాన్ని ప్రయోగించి వృషపర్వాదులు నలుగురిని అడ్డగించాడు. వాళ్ళు సంక్షుబ్ధులై నిలబడ్డారు, పారిపోలేదు. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. స్కందుడి మహావిజృంభణం విన్న శంఖచూడు తక్షణం తన దివ్య విమానం మీద రణరంగానికి వచ్చి మేఘంలాగా శరవర్షం కురిపించాడు. సంగ్రామస్థలి అంధకార బంధురమైంది. క్షణంలో అగ్నిజ్వాలలు వ్యాపించి నేల మండిపోతున్నది. దేవసైనికులు దశ దిశలకు పారిపోయారు. మంటలను చల్లార్చలేక నందీశ్వరాదులు సైతం వెందిరిగారు. కార్తికేయుడు ఒక్కడే అక్కడ ధైర్యంగా నిలబడ్డాడు. శంఖచూడిని ఉత్సాహం ఉప్పొంగి స్కందుడి చుట్టూ శిలావర్షం కురిపించాడు. అవి పర్వతాలయ్యాయి. దాన్ని వృక్షశ్రేణితో ఆచ్ఛాదించాడు. సర్పాలను కుంభవృష్టిగా కురిపించాడు. కార్తికేయుడి చేతిలో ఉన్న ధనస్సును రెండుగా విరగ్గొట్టాడు. దివ్యరథాన్ని, రథపీఠాన్ని నుగ్గునుగ్గు చేశాడు. మయూరవాహాన్ని తూట్లు పొడిచాడు. శక్తి ఆయుధాన్ని గుండెలకు గురిపెట్టి విసిరాడు. ఆ దెబ్బ తట్టుకోలేక షణ్ముఖుడు క్షణకాలం మూర్చిపోయాడు. వెంటనే తేరుకొని విష్ణుదత్తమైన దివ్య ధనస్సును అందుకొని వజ్ర నిర్మితమైన రథం అధిరోహించి దిక్కులు పెక్కటిల్లేలాగా ధనుష్టాంకారం చేశాడు. శస్త్రాస్త్రాలను ప్రయోగించి తన చుట్టూ ఉన్న పర్వతాలను, వృక్షాలను, సర్పాలను ధ్వంసం చేశాడు. కంపుకున్న మంచుతెరల నుంచి బయటపడ్డ భాస్కరులాగా ప్రకాశించాడు. పర్జన్యాస్త్రం ప్రయోగించి దావాన్లా వ్యాపిస్తున్న మంటలను ఆపివేశాడు. శంఖచూడు రథాన్ని, ధనస్సును తుత్తినీళ్లు చేశాడు. సారథిని సంహరించాడు. రథాశ్వాలను చీల్చి చెండాడాడు. కిరీటాన్ని పడగొట్టాడు. శక్తి ఆయుధాన్ని మంత్రించి ప్రయోగించాడు. అది సరాసరి వెళ్లి దానవేంద్రుడి వక్షస్థలాన్ని బలంగా ఢీకొంది. క్షణక్షాలం మూర్చిపోయి వెంటనే తెప్పరిల్లాడు. మరో ధనస్సు ధరించి మరో రథాన్ని అధిరోహించి మాయా శరజాలం కురిపించి గుహుణ్ణి కప్పివేశాడు. నిమిషమాత్రంలో ఇదంతా కూడా జరిగిపోయింది. దగదగలాడుతున్న శక్తి శరాన్ని సంధించి వదిలాడు. తిరుగులేని దాని దెబ్బకి మూర్చిపోయాడు. కాళికాదేవి వెంటనే వచ్చి అతన్ని తీసుకొని ఎత్తుకొని శివుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ రణరంగంలోకి తను వచ్చింది. శివుడు తన దివ్యశక్తితో కుమారస్వామిని పునరుజ్జీవితుడిని చేశాడు. అనంతంగా బలాన్ని ప్రసాదించాడు.
కాళికాదేవి రణరంగానికి వచ్చి యుద్ధం మొదలుపెట్టింది. శంఖచూడు కాళిక వైపు దృష్టి సారించాడు. కాళికాదేవి రకరకాల అస్త్రాల్ని, దివ్య అస్త్రాల్ని ప్రయోగించింది. వాటన్నిటినీ శంఖచూడు తిప్పికొట్టాడు. కొన్ని ఆకాశంలో కలిసిపోయాయి. ఉక్రోషం ఆపుకోలేక కాళికాదేవి పాశుపతాస్త్రాన్ని ప్రయోగించబోయింది. అంతలోకి అశరీరవాణి వినిపించి, కాళీ, ఎందుకు ఈ వృధా ప్రయాస? శంఖచూడి మృత్యువు ఏ అస్త్రంలోనూ లేదు, ఏ శస్త్రంలోనూ లేదు. అతడి మెడలో ఆ నారాయణ కవచం ఉన్నంత వరకు, అతడి భార్య శీలానికి భంగం కలగనంత వరకు అతన్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఇది బ్రహ్మ ఇచ్చిన వరము. కాళికాదేవి మాటలు విని పాశుపతాన్ని ఉపసంహరించుకుంది. మెల్లిగా బయలుదేరి దానవీరులను పది లక్షల మందిని నోట్లో వేసుకుంది. శంఖచూడిని కూడా అలాగే పట్టుకొని మింగిద్దాం అనుకుంటూ ముందుకు వచ్చింది. ఆవిడ్ని అగ్నిశిఖల వంటి విశిఖాలతో నిలువరించాడు. ఖడ్గాన్ని విసిరింది. దాన్ని నూరుముక్కలు చేశాడు. ఆ యోగసిద్ధుడు దేనికి అందకుండా తప్పించుకున్నాడు. కాళికాంబ దానవప్రభును చేతులు చాచి పట్టుకొని ఆకాశానికి ఎత్తి గిరిగిరా తిప్పి విసిరేసింది. అంత ఎత్తి నుంచి నేలకు పడ్డా శంఖచూడు చెక్కు చెదరలేదు. వెంటనే లేచి నిలబడ్డాడు. శిరస్సు వంచి భద్రకాళికు నమస్కరించి తన దివ్య విమానం ఎక్కి యుద్ధాన్ని కొనసాగించాడు. కాళిక దానవీరుల రక్తం తాగుతూ శివుడి దగ్గరకు వెళ్ళి రణవృత్తాన్ని యథాతథంగా చెప్పింది. అంతా విన్న శంకరుడు మృదువుగా నవ్వాడు. ఈసారి స్వయంగా రణరంగంలోకి దిగాడు. అతని వెంట ప్రమదగణాలు నడిచాయి. అంతంత దూరం నుంచి చూసిన శంఖచూడు శివునికి శిరస్సు వంచి నమస్కారం చేశాడు. చంద్రచూడ శంఖచూడుల యుద్ధం పూర్తిగా వంద సంవత్సరాలు సాగింది. జయము పరాజయము లేదు. హెచ్చు తగ్గులు లేని ద్వంద్వ యుద్ధము నూరేళ్లు సాగింది. ధన్యవాదాలండి.